There. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరు నగర పంచాయతీలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నగర పంచాయతీ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కొడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమ సమావేశంలో ఏర్పాటు చేసిన స్టేజ్ పై కేవలం నగర పంచాయతీ చైర్మన్, వైస్ చైర్మన్లకు, జిల్లా అధికారులకు, ఎమ్మెల్యేలకు మాత్రమే కుర్చీలను ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న టీడీపీ నేతలకు, ప్రజా ప్రతినిధులకు సాధారణ వ్యక్తుల తరహాలో కుర్చీలను స్టేజ్ ముందు ప్రాంతాల్లో ఏర్పాటు చేయడంపై టీడీపీ నేతలు, ప్రజా ప్రతినిధులు అధికారులతో వాదనకు దిగారు. గూడూరు నగర పంచాయతీ పాలక మండలి వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తుల కైవసం కావడంతో నగర పంచాయతీ చైర్మన్ తో పాటు వైస్ చైర్మన్లకు అధికారులు స్టేజ్ పై కుర్చీలను ఏర్పాటు చేశారు. స్థానిక టీడీపీ పార్టీ పట్టణ నాయకులకు, టీడీపీ పార్టీ ప్రజా ప్రతినిధులకు అధికారులు స్టేజ్ పై కుర్చీలు ఏర్పాటు చేయకపోవడంతో టీడీపీ పార్టీ నేతల ఆగ్రహంతో ఆ అధికారులతో వాదనకు దిగారు. సమస్య తీవ్ర స్థాయికి చేరడంతో కొడుమూరు ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఇది పార్టీ సమావేశం కాదని, ఇది ప్రభుత్వ కార్యక్రమమని, ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ పేరిట సమస్య చేయవద్దంటూ వారికి సర్ది చెప్పి సమావేశాన్ని కొనసాగించారు. కుర్చీల గురించి తర్వాత చర్చిస్తామని వారికి నచ్చ చెప్పారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం దయ- దయచేసి దయచేసి అందరూ కూడా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం యొక్క ప్రతిజ్ఞను అందరము కూడా చేద్దాము. దయచేసి సహకరించండి.
ఒక నిమిషం, ఒక నిమిషం చైర్మన్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అండి. దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. రండి రండి రండి. నేను మాట్లాడుతూ కూర్చోండి, అందరూ కూర్చోండి, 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 అందరూ కూర్చోండి, కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.